హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మన వీడియోలో చూస్తున్న పుంజుని నేను సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టాను. ఫ్రెండ్స్, దీని గురించి మాట్లాడుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్ళడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకే, ఇక లేట్ చేయకుండా పుంజు గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. పుంజు పేరు వచ్చేసి కక్కిర పుంజు. దీని హైట్ వచ్చేసి 22 అయితే ఉంది. అలాగే దీని వెయిట్ వచ్చేసి 2.5 కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసి 3000 అయితే చెప్పడం జరిగింది. అదే మన ఛానల్లో సబ్స్క్రైబర్ అయితే దీన్ని 2500కి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఓకే, దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాలెం గ్రామంలో అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు లొకేషన్ షేర్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ బయోలో నా వాట్సాప్ లింక్ అయితే ఇచ్చాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను నీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు అంతా అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.